నంద్యాలలో రాష్ట్ర మైనారిటీ కార్పొరేషన్ చైర్మన్ మౌలానా ముస్తాక్ను ముస్లిం మైనారిటీ నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. స్థానిక పట్టణంలోని నూనెపల్లె నుంచి శ్రీనివాస్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా minority corporation chairman Maulana Mushtaq Ahmed మాట్లాడుతూ రాష్ట్ర మైనారిటీ కార్పొరేషన్ చైర్మన్ గా నియమించినందుకు సీఎం చంద్రబాబుకు, మంత్రి నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేశారు. జగన్ ప్రభుత్వంలో మైనారిటీలపై ఎక్కడ దాడులు జరిగినా భయపడకుండా పోరాడానన్నారు. దీక్షలు, ధర్నాలు చేసిన మైనారిటీల కోసం నిరంతరం న్యాయం కోసం పోరాడతానన్నారు. గతంలో బీజేపీ అలియన్స్ అంటేనే భయపడేవారు, కానీ ఈ ఎన్నికల్లో చంద్రబాబు వస్తేనే న్యాయం జరుగుతుందని మైనారిటీలంతా కూటమికి మైనారిటీల సపోర్ట్ చేసి గెలిపించారు.
ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా education minister and I T minister Nara Lokesh Babu గారు, ఆయన ఆధ్వర్యంలో అన్ని అనుబంధ సంఘాలు పనిచేసినాయి, విజయవంతంగా పని చేయించారు. ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో ముందు నుంచే ఇదే మాట చంద్రబాబు గారిది, లోకేష్ బాబు గారిది, పార్టీ కోసం ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళకి మాత్రమే పదవులు ఖరాఖండ్గా చెప్పేశారు. లోకేష్ బాబు గారికి మరలా మన చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనం మన అందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాల జగన్ పాలనలో అన్ని విధాలుగా రాష్ట్రం నష్టపోయింది, రాష్ట్ర ప్రజలు నష్టపోయారు, అన్ని సంస్థలు వ్యవస్థలు దుర్ దుర్నియం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ ఇప్పుడిప్పుడే రాష్ట్రం కోలుకుంది. నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యాక రాష్ట్ర ప్రజలు కూడా ఊపిరి పీల్చుకున్నారు. చంద్రబాబు గారు రాష్ట్రానికి ఒక పెద్ద దిక్కు, చంద్రబాబు గారు ఉంటేనే రాష్ట్రం బాగుపడుతుంది అని భావించి ఏకతాటి మీద వచ్చి రాష్ట్ర ప్రజలందరూ గెలుపు కోసం పనిచేశారు, ఓటు వేయించారు, వేశారు, వేయించారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా కూటమికి జై కొట్టిన ముస్లిం నాయకులు, ముస్లిం కార్యకర్తలు. గతంలో ఎన్నడూ బీజేపీతో అలయన్స్ అంటేనే దూరం పారిపోయేది. బట్ this time Chandrababu గారి మీద నమ్మకంతో మనం కూడా, నేను కూడా రాష్ట్ర అధ్యక్షుడు మైనార్టీ విభాగానికి ఉండి ముస్లింలకి ధైర్యం చెప్పి గత పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా అలయన్స్ లో ఉన్నాము, ఎటువంటి ముస్లింలకి నష్టం జరగలేదు అని కన్విన్స్ చేసి ముస్లింస్లకి కూడా దాదాపు ఏకతాటి మీద తీసుకువచ్చి ఓట్లు వేయించాము. ఇప్పుడు మైనార్టీ రా దేశ చరిత్రలో ఇంత పెద్ద గొప్ప బడ్జెట్ మైనార్టీలకి ఎక్కడ లేదు. నాలుగు వేల మూడు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు ఇచ్చారంటే మనసున్న నాయకుడు నారా చంద్రబాబు గారు, మైనార్టీల పట్ల చిత్తశుద్ధి ఉన్న నాయకుడు నారా చంద్రబాబు గారు. గతంలో కూడా ఎనీ యాక్టివిటీ, అభివృద్ధి కానీ సంక్షేమం కానీ, ఇమాం మౌజల్లకి గౌరవ వేతనం కానీ, పేద కుటుంబాలు పెళ్లిళ్ళు జరిగితే పెళ్లి కానుక.